అమాయక యువతను, కూలీలను ఆసరా చేసుకుని వారికి మత్తుకు బానిస చేసి అక్రమంగా డబ్బును సంపాదించాలనుకున్న గంజాయి ముఠాను పట్టుకున్నట్లు బోధన్ ACP కిరణ్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధన్లోని అలీసాగర్లో ఎస్ఐ మహేందర్కి వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు గంజాయిని ఆచన్పల్లికి చెందిన షేక్ అహ్మద్, అలాగే మహారాష్ట్రకు చెందిన కొండలవాడి వాసి పార్వతీబాయి అనే మహిళ గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారంతో అదుపులోనికి తీసుకొని ఇరువురిని విచారించగా మహారాష్ట్రకు చెందిన హమద్, చౌహాన్లు గంజాయి సరఫరా చేస్తున్నారని చెప్పారు. ఇరువురు నుంచి రెండు కిలోల గంజాయిని, వాటిలో వాడే పరికరాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. నిందితులు ఈ గంజాయిని పది నుండి యాభై గ్రాములు రెండు వందల రూపాయల చొప్పున అమ్ముతున్నట్లు చెప్పారు. ఈ ముఠాను బోధన్ పట్టణ సీఐ వీరయ్య, ఎస్ఐ మహేందర్ వారి బృందం చాలా చాకచక్యంగా యువతను మత్తుకు బానిస కాకుండా విలువైన జీవితాన్ని, భవిష్యత్తును నాశనం కాకుండా ఉండటం కోసం మాటు వేసి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే యువత ఎట్టి పరిస్థితుల్లో ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఈ ముఠాను పట్టుకున్నందుకు పట్టణ పోలీసు బృందాన్ని ఏసీపీ కిరణ్ కుమార్ అభినందించారు.
ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటల ప్రాంతంలో మన బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ వీరయ్య గారికి షేక్ అహ్మద్ అనే ఒక వ్యక్తి మదీనా మసీద్ ప్రాంతంలో కస్టమర్స్కి గాంజా ప్యాకెట్స్ అమ్ముతున్నాడనే సమాచారం మేరకు తను బిజీగా ఉండడం వల్ల ఎస్ఐ మహేందర్ని అలాగే తన టీంనిచ్చి పంపించడం జరిగింది. తొమ్మిది బావు ఆ ప్రాంతంలో మదీనా మసీద్ దగ్గర షేక్ అహ్మద్, రెసిడెంట్ ఆఫ్ అనీసా నగర్, అతన్ని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత మీడియేటర్ సమక్షంలో అతన్ని ఇంట్రాగేట్ చేస్తే బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇతను మూడు సంవత్సరాలుగా అంటే కూరగాయల షాప్ నడుపుతూ, వాళ్ళ ఫాదర్ లేని టైంలో కూరగాయల షాప్ నడుపుతూ, అలాగే ఈ కర్రల బండికి కర్రలు కొనడానికని తాండాలకు పోయినప్పుడు అక్కడ ఈ గంజాయి సేవించడం అలవాటు చేసుకున్నాడు ఈ అహ్మద్. తర్వాత ఈ అలవాటును కంట్రోల్ చేసుకోలేక ఈ కూరగాయల బిజినెస్ సరిగ్గా జరగకపోవడం వల్ల అతను సమాచారం సేకరించి ఇక్కడ లోకల్ యూత్కి అమ్ముదాము, డబ్బు సంపాదిద్దామనే దురుద్దేశంతో అతను సోర్స్ కనుక్కొని కొండల్వాడిని, మహారాష్ట్రలోని కొండల్వాడిలో సాయిబాబా మందిర్ ఏదైతే పోచమ్మ బస్తీ సాయిబాబా మందిర్ ఉందో అక్కడ ఆ సాయిబాబా మందిర్ పక్కన ఉన్నటువంటి పార్వతీబాయి అని ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లేడీ ఈ ప్యాకెట్స్, గాంజా ప్యాకెట్స్ అమ్ముతుంది లూజ్గా అని చెప్పి తెలుసుకొని గత మూడు సంవత్సరాలుగా ఈ పార్వతీబాయి దగ్గర తన దగ్గర డబ్బు ఉన్నప్పుడు పోయి తీసుకొని ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చి అక్కడ యాభై రూపాయలకు ఈచ్ ప్యాకెట్ కొన్న పక్షంలో ఇక్కడ వంద రూపాయలకు అమ్మడం అందరికి, కస్టమర్స్ అందరికీ, యూత్నంతా ఇతను ఆ వ్యసనానికి లోన్ చేస్తున్నాడు. ఈ విషయం తెలిసి వీరయ్య గారు మీడియేటర్స్తో సహా కొండలవాడి వెళ్ళి అక్కడ లోకల్ పోలీస్ సహకారంతో ఆ పార్వతీబాయిని కూడా ఈరోజు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అవర్స్లో కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ పార్వతీబాయిని అలాగే హ్యామద్ని సమగ్రంగా విచారించే సమక్షంలో హ్యామద్ మళ్ళా వేరే రూమ్లో తను ఒక రెండు కిలోల దాకా గంజాయి ఉంది అని చెప్పి మీడియేటర్స్తో సహా ఇన్స్పెక్టర్ గారిని, ఎస్ఐని అందరినీ తీసుకుని వెళ్ళిన పక్షంలో ఒక అప్రాక్సిమేట్గా ఒక టూ కిలోస్ మనకు గాంజా, రా గాంజా లీవ్స్ అవన్నీ మొత్తం మెటీరియల్ దొరకడం జరిగింది. మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడము, ఒక గెస్టెడ్ ఆఫీసర్ సమక్షంలో, అలాగే అతని రూమ్లో ఈ హుక్కా ఎక్విప్మెంటు, అలాగే ఆ హుక్కాలో వాడే డిఫరెంట్ ఫ్లేవర్స్ ప్లస్ ఈ గాంజా వేయింగ్ మెషిన్ అతని రూమ్లో దొరకడం జరిగింది. మూడు సంవత్సరాలుగా ఈ గాంజా యూత్కు సేల్ చేస్తూ వాళ్ళందరినీ కూడా వ్యసనానికి లోన్ చేస్తున్న ఈ షేక్ అహ్మద్ని, అలాగే ఈ షేక్ అహ్మద్ని అహ్మద్కి గాంజా సప్లై చేస్తున్న పార్వతీబాయిని ఈరోజు అదుపులోకి తీసుకొని మనము రిమాండ్కి తరలిస్తున్నాము. ఈ పార్వతీబాయిని విచారించిన పక్షంలో నాందేడుకు చెందిన అహ్మద్, అలాగే నైగావ్కు చెందినటువంటి చౌహాన్లు ఆమెకు సప్లై చేస్తున్నట్టు తెలియజేయడం జరిగింది కన్ఫెషన్లో. వాళ్ళను కూడా తదుపరి విచారణలో, తదుపరి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, వాళ్ళను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇది వర్త్ ఎంత?